హాయ్, హలో, నమస్తే అండి. Lucky Grace కి స్వాగతం. నేను మీ లక్ష్మి. ఈరోజు ఏంటంటే అండి, మనకు ఒక పార్సిల్ వచ్చింది. మా అమ్మ వాళ్ళు పార్సిల్లో వేశారనమాట. మనకి ఏమేమి పంపించారో ఏంటో అన్నీ మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి. పార్సిల్ చాలా స్ట్రాంగ్గా ఉందండి, బాగా చేశారు. వేసిన మూడు రోజులకి వచ్చింది అనమాట. ఆహా, చూడండి, చక్కగా పచ్చళ్ళు, కారాలు ఇవేనండి వచ్చినాయో చూద్దాం. ఇది పండు మిరగాయ పచ్చడి అండి, ఫ్రెష్గా మమ్మీ చేసి పంపించింది అనమాట. ఇది ఇది ఒకటి. అలాగే ఆవకాయ అండి, మన మామిడికాయ పచ్చడి. ప్యాకింగ్ కూడా ఎక్కడ ఏమి డ్యామేజ్ అవ్వలేదండి, చాలా బాగా వచ్చినాయి. ఇవ్వండి, ఇది ఒకటి. అలాగే ప్లెయిన్ కారం అండి. నేను చెప్పా కదండి సాంబార్ కారం అని మా మమ్మీ ప్రిపేర్ చేస్తారని, ఇదనమాట నేను కూరల్లో వేసుకున్న కారం ఇది. ఇది కూడా ఒకటి. అలాగే ఇది స్వీట్ అండి, ఇది కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. ఇది చలిమిడండి, మన అరిసెలు చేస్తాం కదా ఆ పాకు అనమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా చేసేసుకొని కొంచెం దీనికి ఆయిల్ కానీ లేకపోతే కొంచెం మిల్క్ కానీ యాడ్ చేసుకొని మనం చక్కగా వీటిని అరిసెలు చేసుకోవచ్చు అనమాట. నేను మీకు చూపిస్తాను ఎప్పుడన్నా ప్రిపేర్ చేసినప్పుడు. ఇగోండి స్నాక్స్ స్నాక్స్ అండి, చక్కగా చక్రాలు అనమాట. చక్రాలు ఇలా చేసేసి మమ్మీ ప్యాక్ చేసింది. అయితే ఏంటంటే నేను మొన్న అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. అప్పుడు వెళ్ళినప్పుడు ఇవి అయితే నేను పార్సల్ వచ్చినాయి కాకుండా ఇవి అయితే నేను మొన్న వచ్చేప్పుడు తెచ్చుకున్నాను నాతో పాటు. ఇదిగోండి ఇట్లా చక్రాలు కూడా చేశారు. ఎందుకంటే ఇక్కడ నేను చేసుకోలేను కదండి, అందుకని చెప్పేసి మాకు ఇష్టం అని చెప్పేసి మమ్మీ చేసి పంపించారనమాట. ఇంకొక బ్యాగ్ అయిపోయింది. ఇవి చక్రాలు. అలాగే అండి వడియాలు, ఇవి ఆనియన్ వడియాలు అంటండి. ఇదిగోండి ఆనియన్తో వడియాలు అంటే మన ఉల్లిపాయ వడియాలంట, మమ్మీ చేసి పంపించారనమాట. ఇవి కూడా ఒకసారి నేను గోలించేటప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది, టేస్ట్ కూడా. ఇవి ఒకటండి, మేము ఎక్కువ తినమండి కానీ ఇంకా ప్రేమ కదా. ఇదిగోండి ఇవి ఆనియన్ వడియాలు. ఇవన్నీ కూడా నాకు ఇంకా వన్ ఇయర్ వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇవేమో గుమ్మడికాయ వడియాలు అనమాట. చూడండి గుమ్మడికాయ వడియాలు కూడా పెట్టారనమాట. హెల్దీ కదండి గుమ్మడికాయ, మన హెల్త్ కూడా మంచిదని చెప్పేసి ఇవి కూడా కొన్ని పెట్టారంట. ఇవి కూడా మమ్మీ ఇచ్చారనమాట. ఇవి ఇవన్నీ కూడా నేను బాక్స్లో పెట్టాలండి, ఎంత ఆర్గనైజ్ చేసుకోవాలి పెడతాను. ఇదిగోండి ఇవి.
ఇవి చూసారండి మినపే, మన మినప్పిండితో వడియాలు పెడతారండి. ఇవి కూడా బాగుంటాయి అన్నమాట. ఈ గుమ్మడికాయలు కానీ ఈ మినుములు కానీ అన్నీ కూడా మనకి చాలా హెల్తీగా ఉంటాయి కదండి ఆడవాళ్ళకంతా కూడా. దానికోసం అని చెప్పేసి మమ్మీ వడియాలన్నీ కూడా పెట్టి పంపించారనమాట. ఇవన్నీ నేను మొన్న వచ్చేప్పుడు తెచ్చుకున్నాను. ఇవి ఒకటి చూడండి. అలాగే ఇక్కడ మాకు ఫిష్ దొరకదండి, డ్రై ఫిష్, ఎండు చేపలు అనమాట. కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడన్నా తినటం కోసం బాగుంటాయి కదా అని చెప్పేసి ఇదిగోండి ఇట్లా నీట్గా కట్ చేసి మమ్మీ ఇట్లా ప్యాక్ చేశారనమాట. ఇవి ఇవేమో తీసుకొచ్చేసి మమ్మీ కట్ చేసింది అనమాట. కట్ చేసి ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇవైతేనేమో ఆల్రెడీ ఇట్లా దొరుకుతాయంటండి మార్కెట్లో. చూడండి ఇట్లా వాళ్ళే కట్ చేసేసి చిన్న చిన్న ఇట్లా ప్యాక్ చేసేసి వాళ్ళు అమ్ముతారంట. ఇట్లాంటి ప్యాక్స్ కూడా ఒక ఫోర్ పంప్ ఫోర్ ఇచ్చారు నాకు. అవి ఇవి అనమాట. బాగుంటాయి కదండి, ఇవి దొరకవు కానీ ఎప్పుడన్నా. ఇప్పుడు అందరూ కూడా ఇందులో హెల్దీగా ఒమేగా అది ఇది ఉంటుందంటే అందరు తింటున్నారు కదండి, దానికోసం కూడా అనమాట ఇవి. ఇంకా లాస్ట్గా అండి ఇవి కూడా వడియాలండి. ఇవేంటంటే మన బియ్యము సగ్గుబియ్యంతో చేస్తారు కదా, ఇవి చూడండి సగ్గుబియ్యం వడియాలు. ఇవి మాత్రం టేస్ట్ భలే ఉంటాయండి. ఇది సగ్గుబియ్యం వడియాలు అనమాట. చక్కగా ఇందులో జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ చేసేసి చేస్తారనమాట. ఇట్లా పచ్చి తిన్నా బాగుంటుంది. ఇవి గోలించుకొని మన పప్పుచారుతో దేనితన్నా తింటే బాగుంటుందండి. ఇవి కొన్ని పంపించారనమాట. ఇవి కొన్ని నాకు ప్యాక్ చేశారండి. ఇంకంతే అండి, అయిపోయినాయి ఇవి. ఇంకా అయితే నెయ్యి, నెయ్యి కూడా అండి ఒక ఇదిగోండి ఒక కేజీ వరకు నేను కొంచెం వాడాను నేను బిర్యానీలో కానీ ఇది కొంచెం. ఇవండి మనకు మన పుట్టింటి నుంచి వచ్చినవి. ఇవన్నీ మనకు పంపించింది. అలాగే ఇంకా కొంచెం ఉప్పు చేప కూడా అండి. ఇది ఈ ఉప్పు చేప కూడా కొంచెం అన్నట్టు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా పంపించారు. ఇవేనండి మన పార్సిల్ అంతా కూడా. చక్కగా వీటిని వండేటప్పుడు ఎప్పుడన్నా అవి గోలించేటప్పుడు ఇట్లా తీసినప్పుడు అన్నీ కూడా నేను మీకు చూపిస్తూ ఉంటాను. అలాగే మర్చిపోయి చింతకాయ పచ్చడి కూడా అండి. ఇదిగోండి ఇదేమో చింతకాయ పచ్చడి అండి. ఇది సంవత్సరం వరకు మనం కొంచెం కొంచెం చట్నీల్లో కానీ ఇందులో వేసుకొని తినేదనమాట. ముడి పచ్చడి ఇంట్లో ఉంటే మంచిది. అలాగే ఇది నా ఫేవరెట్ అండి, చక్కగా బాగుంటుంది. ఎప్పుడన్నా జ్వరం వచ్చినా నోరు బాగోపోయినా చేసుకుంటానికి. ఇలాగే చింతకాయ పచ్చడి బాక్స్ పెట్టారు. నేను కొంచెం చాలా అన్నాను, మధ్యలో ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయినా తెప్పించుకోవచ్చు కానీ కొంచెమే అనమాట. ఇవండి మనమన్నీ.